మన తెలంగాణ వారసత్వ సంపద అయినటువంటి యాదగిరిగుట్ట దేవాలయం, యాదాద్రిగా మనం పిలుచుకుంటాం లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఏదైతే ఉందో ఆ దేవాలయం అద్భుతంగా అభివృద్ధి చెందడం, ఇప్పుడు బిల్లులో పేర్కొన్నట్టుగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరానికి రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయల ఆదాయాన్ని సంపాదించేటటువంటి స్థాయికి రావడం అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇక్కడి గుళ్ళను మళ్ళీ ఇక్కడి మన పండుగలను మన దేవుళ్ళను మళ్ళీ మన వాళ్లకు పునః పరిచయం చేసుకునేటటువంటి ఒక ప్రయత్నం చాలా బలంగా గత పది సంవత్సరాల్లో జరిగిందన్న వాస్తవాన్ని ఈ పెరిగినటువంటి ఆదాయమే చెప్తుంది అధ్యక్ష. ఎందుకంటే తమ ప్రాంతం వారే, ఆ జిల్లా వారే, మీకు కూడా తెలుసు. అంతకుముందు ఆదాయం మనకు అంతంతగా మాత్రమే ఉండింది. ఎందుకంటే వసతులు లేవు, చిన్న గుట్ట, పోవడానికి రావడానికి ఇబ్బంది, రోడ్లు చిన్నగా ఉండే, ఇట్లా రకరకాల ఇబ్బందులు ఉండే. అయినప్పటికీ ఆ దైవ మహిమ, దేవుడి మహిమ కాబట్టి ప్రతి ఒక్కరు యాదగిరి గుట్ట పోవాలని సెంటిమెంట్ ఉండే. తర్వాత కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మరి నేనైతే దేవుడి కోసం మనం ఎవరం ఏ చిన్న పని చేసినా మనం చేసేంత పెద్దవాళ్ళం కాదు, ఆయన్నే చేపించుకుంటాడని చెప్పి బలంగా నమ్మేటటువంటి వ్యక్తిని, దేవుణ్ణి నమ్మేటటువంటి వ్యక్తిగా ఖచ్చితంగా కేసీఆర్ గారితో అంత అద్భుతమైనటువంటి ఆలయాన్ని ఆ భగవంతుడే కట్టించుకున్నాడని చెప్పి నేను బలంగా నమ్ముతా ఉన్నాను అధ్యక్ష. అయితే ఇందులో ఆ టెంపుల్ డెవలప్మెంట్ చుట్టూ ఒక అంబియన్స్ క్రియేట్ చేసి మంచి హైవేస్ వేసి దానికోసం ఒక టెంపుల్ మొత్తం యాదాద్రి డెవలప్మెంట్ అథారిటీ పెట్టి అక్కడ ఉన్నటువంటి కొండపైన కూడా ఎక్కువ ల్యాండ్ రీక్లెయిమ్ చేసి ఆల్మోస్ట్ ఒక రిటైనర్ వాల్, ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టినట్టుగా రిటైనర్ వాల్ కట్టి బ్యూటిఫుల్గా డెవలప్ చేయడం జరిగింది అధ్యక్ష. మనం చాలా ఏరియల్ షాట్స్ కూడా చూసినాం. చూసినప్పుడు నిజంగానే పాత టెంపుల్స్ బృహదీశ్వర టెంపుల్ లాగా కనిపించిందని కూడా చాలా మంది చెప్తా ఉంటారు అధ్యక్ష. ఒక మంచి ప్రయత్నం జరిగింది. మనం ఒక స్పూన్ అంటే నేను కేసీఆర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇన్నప్పుడు ఇచ్చినప్పుడు విన్నాను, అధికారులకు కూడా చెప్పేవాళ్ళు ఒక్క చెంచా కూడా సిమెంట్ వాడొద్దు అని చెప్పేవాళ్ళు అధ్యక్ష. అనుకున్నట్టుగానే వారు మొత్తం కూడా కృష్ణశిలతోని వారి సంకల్పం గొప్పది కాబట్టి అట్లా నిర్మాణం జరిగిందని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను అధ్యక్ష.